కుల బాంధవులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనము నిర్వహించబోయే కుడుపూడి సత్యబాబు గారి ఆధ్వర్యంలో రాజమండ్రిలో ఈనాడు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ మహాతను ఒక మహాసభ అందరూ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతున్నాం. ముఖ్యంగా మన భారతదేశంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో వర్గాలు, ఎన్నో అతీతమైన కులాలందరూ ఉన్నారు. ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడైనా రెడ్డి రెడ్డిగానే పిలువబడుతున్నారు, చౌదరి చౌదరిగానే పిలువబడుతున్నారు, బ్రాహ్మణ్ బ్రాహ్మణ్గానే పిలువబడుతున్నారు, వైశ్యాస్ వైశ్యాస్గానే పిలువబడుతున్నారు, యాదవ్ యాదవ్గానే పిలువబడుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో ఆనాడు సర్దార్ గౌతు లచ్చన్న గారు జీవో సిక్స్టీన్ తీసుకొచ్చి మన ఐదు ఉపకులాలు ఒకటే అని ఆనాడు ఆయన జీవో పోయడం జరిగింది. ఇదంతా మన గీత ఉపకులాలు అందరూ కూడా ఈనాడు యువత కూడా ప్రతి ఒక్కరూ తెలియజేసుకో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈనాడు యువతే భావితరాల భవిష్యత్తు కోసం మీ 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 యువత ముఖ్యంగా తెలుసుకోవాలి. మనది ఒకే వృత్తి, ఒకే కులం అయినప్పుడు ఐదు ప్రాంతాల్లో ఐదు పేర్లుగా పిలువబడుతూ మనము మన మనల్ని చీ చీల్చి శాసిస్తున్నారు. కనుక మన ఐదు ఉపకులాలు ఒకటిగా అయినప్పుడే మనం రాజ్యాధికారం సాధించుకోగలం, రాజకీయంగా వ్యాపార పరంగా ఎదగగలం. ఇది ముఖ్యంగా యువత గుర్తుపెట్టుకోవాలి. మనం అందరము ఒకటే. ఇక్కడ శెట్టిబలిజ ఎక్కువని, గౌడ ఎక్కువని, ఈడిగ ఎక్కువని, శ్రీశయన ఎక్కువని, యాత ఎక్కువని కాదు. మనమందరం ఐదుగురు అన్నదమ్ములం, ఐదుగురు పంచ పాండవుల వలె కలిసిమెలిసి ఉన్నప్పుడే మనము ఎప్పుడైనా కానీ రాజ్యాధికారం కానీ, రాజకీయంగా కానీ, వ్యాపార పరంగా కానీ మనము ఎదగగలం. కనుక ప్రతి ఒక్క గీత కార్మికులు ఒకే వృత్తి, ఒకే కులం కాబట్టి మన గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. నాది అనంతపురం జిల్లా గోపాల్ గౌడ్.
మీటింగ్ అయిపోయేంత వరకు మీటింగ్ అయిపోయేంత వరకు ఉండాలి.
మీ అందరికీ కూడా గీత కులాల్లో అన్న నా గురించి అన్నకు బాగా తెలుసు, రామన్నకు వైజాగ్ యాత రామన్నకు తెలుసు. నేను గీత కులాల నుండి మా ఈడిగలు ఎప్పుడు కూడా త్యాగం చేసే ముందుంటాం. మీరు ఒక నిర్ణయం తీసుకొని ఐదు కులాలు మనం బలపడినప్పుడే మన భావితరాల భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్క యువత కూడా తెలుసుకోవాలి. మన కళ్ళ గీత కార్మికులు కలెక్టర్ అయినప్పుడే మనం ఈ వృత్తి వదిలిపెడతాం. కాకపోతే ముఖ్యంగా కూడా చెప్పేది మర్చిపోయినా, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. కానీ మన కులాన్ని గుర్తించిన నాయకుడు ఎవరు లేరు. ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమై వైన్ షాపుల్లో మనకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. Thank you ప్రతి ఒక్కరికి పేరు పేరు.
మీటింగ్ అయిపోయేంత వరకు సాయంకాలం ఇంటికి పోదాం. మీటింగ్ అయిపోయేంత వరకు ఉండాలి.
విగ్రహ ఆవిష్కరణ అయ్యేంత వరకు ఎవరు బయటికి వెళ్ళొద్దు, అందరూ ఇక్కడే ఉండండి. స్టేజ్ వద్ద మన నాయకులు వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాం. గీత కులాల ఐక్యత ఏంటో మనం నిరూపించుకోవాల్సిన విషయం సందర్భం వచ్చింది కాబట్టి మనం అందరూ ఇక్కడే ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. గీత కులాల ఐక్యత వర్ధిల్లాలి, గీత కులాల ఐక్యత వర్ధిల్లాలి, గీత కులాల ఐక్యత, కూటమి ఐక్యత వర్ధిల్లాలి.